హలో ఎవ్రీవన్, సమ్మర్ అంటే అందరికీ గుర్తొచ్చేదేంటి? మామిడికాయలు అండ్ మామిడికాయ పచ్చడి. అంటే I mean avakaya అంటారు, మామిడికాయ తొక్కు అంటారు, మామిడికాయ పచ్చడి అంటారు. మేము మాత్రం మామిడికాయ పచ్చడి, మామిడికాయ తొక్కు అంటాం అనమాట తెలంగాణ సైడ్. ఈరోజు తెలంగాణ స్టైల్లో, ప్యూర్ తెలంగాణ స్టైల్లో ఒక 10 కేజీల వరకు దాదాపుగా మామిడికాయ Chutney ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా పాత వీడియోలోని Mangoes తెంపడం అదంతా వీడియో లేదనమాట, తీయలేదు. సో అందుకని Mangoes తెంపి వాటిని వాటర్లో వేసి వాష్ చేసి వాటిని నీట్గా తూడ్చేసి వాటర్ డ్రాప్ అనేది లేకుండా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత వాటిని మనం తూకం వేసుకోవాలన్నమాట. సో ఎన్ని కేజీలు వస్తాయని, ఇవి ఆల్మోస్ట్ ఒక దగ్గర దగ్గర 5 kgs వచ్చాయన్నమాట. ఈ 5 kgsకి కేజీకి 25 గ్రామ్స్ చొప్పున ఆవాలు తీసుకొని వాటిని మంచిగా రాళ్ళు లాంటివి ఏమీ డస్ట్ లేకుండా చెరిగేసుకున్న తర్వాత ఎండలో ఎండబెట్టి వాటిని పౌడర్ కొట్టేసుకున్నాం అనమాట. సో ఈ మామిడికాయ ముక్కల్లో ఆ పౌడర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, పసుపు కలిపేసుకొని పెట్టుకొని 2 డేస్ అలా ఉంచామన్నమాట. సో that అందులోంచి వాటర్ మొత్తం రిలీజ్ అయిపోతుంది అనమాట. సో అలా పెట్టుకోవచ్చు, మనం కట్ చేసిన రోజు కూడా పచ్చడి పెట్టుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెయిన్ తెలంగాణ మామిడి చట్నీలో ఏమంటే పోపు పెట్టేసుకుంటాం అనమాట. చాలామంది కొంతమంది పోపు పెట్టారు, ఆంధ్ర సైడ్ అయితే మెయిన్గా పోపు పెట్టారు, అది కూడా బాగుంటుంది. ఇదొక ఫ్లేవరు, అదొక ఫ్లేవర్ అనమాట. సో ఈ 5 kgsకి ఒక 2 kgs oil తీసుకొని శనగలు ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకొని, శనగలు ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు అండ్ ఎండుమిర్చి వేసుకున్నాము. సో అవి కూడా ఫ్రై అయిన తర్వాత, సో ఇంత పెద్ద బౌల్ ఎందుకు పెట్టారనుకోవచ్చు. సో ఇందుకోసం అనమాట మనం గార్లిక్ పేస్ట్ ఇక్కడ 5 kgsకి ఒక 1 kg వరకు గార్లిక్ పేస్ట్ వేసామన్నమాట. కొంచెం గుప్పెడు 2 గుప్పెల వరకు గార్లిక్ పేస్ట్ చేయకుండా అలాగే వేసేసాము. ఈ మనకి ఏమంటే ఈ పచ్చళ్ళలో గార్లిక్ వల్లే టేస్ట్ చాలా చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇది మొత్తం అడుగు పట్టకుండా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది ఒక వేరే రూమ్లో చల్లారడానికి పెట్టేసుకొని, చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు దీంట్లో కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది 300 గ్రామ్స్ యాడ్ చేస్తున్నాము కేజీకి. సాల్ట్ వచ్చేసి 200 గ్రామ్స్ యాడ్ చేసామన్నమాట. సో ఇది మెజర్మెంట్ మేము యాడ్ చేసింది చూసుకోండి. ఆ బౌల్తో ఎందుకు కొలిచి చూస్తున్నామంటే ఎప్పుడు రెగ్యులర్గా పెట్టేది దాంతో కాబట్టి, సో ఒక అందాజ అనేది మాకు ఉంటుంది, ఎస్టిమేషన్ అనేది. సో దానివల్ల అలా పోసుకున్నాము. సో మీరు మాత్రం సాల్ట్ వేసుకునేటప్పుడు కేజీకి 200 గ్రామ్స్ సాల్ట్ అండ్ కేజీకి 300 గ్రామ్స్ కారం వేసుకోండి. సాల్ట్ అనేది సరిపోకపోతే లాస్ట్లో మనం మళ్ళీ కలుపుతాం కదా ఒక 2 డేస్ తర్వాత, అప్పుడు యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో మనకు మామిడికాయలు ముక్కలు కలిపి పెట్టుకున్నవి యాడ్ చేసి ఈ పోపు అంతా దాంట్లో యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
సో హైజీన్గా ఉందా పొయ్యి దగ్గర అలా ఇలా అనుకుంటారేమో, చాలా హైజీన్గా ఉంటుంది. రెగ్యులర్గా అంటే ఎప్పుడు ఎవ్రీ పచ్చడి, టమాటా పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ ఇదే ప్రాసెస్లో పెడతాము. చాలా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. పొయ్యి మీద పెట్టుకున్నాం కాబట్టి మీకు చుట్టుపక్కల కట్టెలు ఆ బురద అలా కనిపిస్తాయి అనమాట. బట్ అన్నీ నీట్గానే చేసి పెట్టామన్నమాట. సో ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఈ ఫ్రై చేసింది కూడా వేస్ట్ చేయకుండా అందులో కొన్ని మామిడికాయ ముక్కలు వేసి దాన్ని కూడా తీసి దీంట్లో ఊచేసుకోవడమే అనమాట. సో ఇప్పుడు అసలైన టాస్క్ చెయ్యి పెట్టి కలపాలన్నమాట. సో మీరు ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకున్న మనకు కరెక్ట్గా దొరకదనమాట. మళ్ళీ 2 డేస్ తర్వాత ఊరుతుంది కదా, సో అప్పుడు టేస్ట్ దొరుకుతుంది. సో మీరు అప్పుడు టేస్ట్ చేసి సాల్ట్ యాడ్ చేసుకోండి. కారం మాత్రం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకొని పెట్టుకోండి, ఎందుకంటే పులుపు మామిడికాయలు కదా చాలా లాగేస్తాయి. సో ఇది మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి.